ఏం తీసుకుంటారు సార్ ఎక్కువ పండ్ల రసాలా లేకపోతే మేక కూరలు కూడా నడుస్తాయా పద్ధతిగా తింటాను అంతే ఎక్కువ సేఫ్ నమలి తింటారా ఇది మళ్ళీ ఇట్లా ఎక్కువ తినకుండా తక్కువ ఎంత అవసరం అంత తింటారు తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తింటారు ఎంత అవసరం అంతే తింటాను తక్కువ సార్లే తింటాను ఎక్కువ సార్లు కూడా ఎందుకు తినాలి ఎందుకు తినాలంటే ఇప్పుడు మాకు తెలుస్తుంది సార్ తీగుతుంటుంది ఇట్లా పెద్ద ఫేగు ఇంత అవుతుంది అది ట్యూబ్ లెక్క ఏయి లోపల వెయ్యి మీరు ఫేగులు సాగకుండా అట్లనే ఉన్నారు ఎలాస్టిక్ మోడల్లా ఎక్కువ ఏం తినమంటారు సార్ నీళ్ళెక్క కావాలంటే ఏం చేయాలి ఏం తిను కానీ పద్ధతిగా తిను చాలు పద్ధతిగా టైంకు తినాలి టైంకి తిను ఏం కావాలన్నా తిను ఇది చూడండి ఊతంతా ఇదే ఫాలో కానీ పొద్దు ముఖంగానే సార్ ఆరుగుతాగానే ఇంకా చీకటైన పొద్దున్న పూట మధ్యాహ్నం పూట రాత్రి పూట ఈ మూడు పూటలు తిను మొలకలుగా తిను మొలకలేనా సార్ తునకలు కూడా నడుస్తా అంటే నాకు అర్థం కష్టం మొలకలు అంటే మీరు ఇంగ్లీష్లో ఏమంటారు కదా సార్ రూమ్ మొలకలు వచ్చినాక తింటారు కదా స్ప్రౌట్సా అయ్యేం కదా మేము ఇడ్లీగా వంట తిను దోశగా వంట తిను పూరీలుగా వంట తిను ఏం కావాలన్నా తిను

అయితే నేను సన్నవాడనికే మీ లెక్క కలర్ రావాలంటే ఏం చేయాలో నాకైతే రాదు ఎలుకతో ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అన్నట్టే ఉంది సార్ మీరు అట్లా చూడకుండి సార్ నా ప్రశ్నలన్నీ నెగిరిపోతున్నాయి కొంచెం చిన్న గ్యాప్ ఇస్తే బట్టలు దులుపుకుంటా సార్ ఎందుకని అడగరు సార్ ఎందుకు బట్టల ఫ్లై లోపలు ఉన్నాయి సార్ బుగులు బుగులు అవుతున్నది ఏం కాదు కదా సార్ ఏం కాదు మీరు నవ్వుకుంటుండే కావాలి సార్ మీరు మిల్కీ మిల్కీ అంటారు కదా సార్ మిల్క్ లెక్క లేదు సార్ మీరు మంచి వెన్న లెక్క ఉన్నారు ఎన్న ముద్ద లెక్క అంటే మిల్క్ అంటే చాలా చాలా రోజులైంది కదా సార్ మిల్క్ మిల్క్ అని ఇప్పుడు చూస్తుంటే ఎన్న లెక్కనే ఉన్నారు మీరు ఎన్న అంటే గోరింటాక్ కాదు సార్ వెన్న తినేది అంత గోరింటాక్ అని ఎందుకు అనుకుంటా అంటే ఎన్న అని అంటున్నావు కదా సార్ అంత మంచిగానే ఉన్నారు సార్ మీరు కండల గిండలు ఏం లేవు ఎట్లా చేస్తారు కండలు రాకుండా ఎక్స్కర్ సైజ్ ఎట్లా చేస్తారు సార్ కండలు ఉన్నాయి కనిపించే అంత ఉండవు బాగుంది ఫిట్ గా ఉంటుంది ఇప్పుడు మీకు బయట తిరగడానికి తిప్పలే కదా సార్ అంటే జిమ్లో కోవాలంటే ఆడికి ఇన్ఫో అంతా కొనుక్కున్నారా సార్ మీరు జిమ్ ఇంట్లోనే ఉంటాం అన్నీ ఉన్నాయి సో బయటకు వెళ్ళాల్సిన సొంతమే ఇంట్లోనే సామాన్ ఉన్నాయి ట్రైనింగ్ వస్తారా మీరే చేస్తారా ట్రైనింగ్ వస్తారు నేనే చేస్తాను సో ఇంట్లోనే మరి నేనైతే ఒక అందం ముందు మందమైన కూర్చు ఎట్లుందా అట్లుంది నా పరిస్థితి మంచి బ్లాక్ అండ్ వైట్ లెక్క చాలా అందంగా ఉన్నా నేనా సార్ అందుకే ఎప్పటికీ ఎర్ర పూలు పచ్చ పూలు వేసుకునేది ఇచ్చిపెట్టి జర మీకు మిల్కీ మిల్క్ ఉండాలంటే ఇట్లా వేసుకొని వచ్చింది సార్ మంచి కొడుతుందా సార్ బాగుందా ఇప్పుడు మీ సినిమా అనేటకాల ఓవర్ స్టేజ్ వాళ్ళు కూడా ఖుషీలు ఉంటారు సార్ అక్కడ బయట దేశ ఫోళ్ళు ఓవర్ స్టేజ్ వాళ్ళు మీరు సినిమా అయిపో అక్కడ ఫోస్తారు కదా సార్ ఎప్పుడు యూజువల్గా అంతేగా ఒక ఒక సినిమా అవ్వంగానే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పిల్లల్ని తీసుకొని ఇది అయితే తిరగని రాదని అక్కడ పోతారా సార్ అలా కాదు కానీ అక్కడ కూడా తిరగచ్చుగా బాగానే ఇక్కడ కూడా తిరుగుతాం తిరుగుతారా సార్ ఇక్కడ బాగుంటుంది నువ్వు చెప్పు సెల్ఫీస్లోకే సగం టైం అయిపోతుంది సెల్ఫీ సెల్ఫీ అంటారు కాళ్ళకు దండం పెడతారు సార్ సార్ అని ఎగ్జైట్మెంట్ అవుతారు అక్కడ పోయి తిరుగుతుంటే ఎవరు గుర్తుపడతలేరు హాయి ఉంది అన్నట్టు ఉంటుంది కదా సార్ ఎక్కడ ఎక్కడ పోతారు సార్ ఎక్కువ బయట దేశం అంటే నేను ఎవరత్ వెళ్తా ఉంటాను ఊరప్ పోతారు నేనేదో సినిమా ముచ్చట మాట్లాడమంటే బయట దేశం ముచ్చట గిరే బిత్తిరి చేతలున్నాయి అవును పర్శురామ్ మీకు మీరు చేస్తున్న కొద్దీ ఉల్లాసం అనిపిస్తుంటుంది సార్ ఈ తెలుగులో ఎవరితోనైనా పోలుస్తారంటే అందంలా ఆయన పెద్ద మహేష్ బాబు ఈయన జఫనీకి వచ్చింది అంటారు అసలు కామెంటింగ్లు చూసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు బాగుంటుంది అంత కంఫర్టబుల్ ఎట్లా సార్ మీరు ఇన్ని కామెంటింగ్లు సోషల్ మీడియాలో ఇట్లా ఉండగా కూడా అన్నిటికీ దూరంగా ఉంటారు మీరు దేని కామెంట్ అవుతాయి సోషల్ మీడియాలో ఏమన్నా వస్తుంటాయి కదా ఎలాంటి మీ మీద రిమిరి క్రీల్ చేస్తుంటారు అవన్నీ చూసినప్పుడు నా మీద అసలు నాకు తెలిసి నన్ను ఎవరు మిమిక్రీ చేయలేడేవాడిని నా ఫిలింగ్ అస్సలు ఇంపర్ఫెక్ట్ నా డైలాగ్ డెలివరీ కానీ ఇంతవరకు ఎవడు మిమిక్రీ క్రీ చేయలేడే వారి నా ఫిలిగి ఇంపాసిబుల్ నువ్వు ఎప్పుడు నిన్నావా నా మిమిక్ని ఏ ఏది చెప్పినాక అదే ఫోక్రీ సినిమాలు అదే చెప్తారు సార్ ట్రై చేస్తాం సార్ ఏదో మందం అందం ఫు త్రీకి అంటే కరెక్ట్గా అయితే రాదు కరెక్ట్ కేర్ వస్తుంది సార్ అది లోకల్ కార్డ్స్ ఎవరు వాళ్ళకే ఉంటాయి సార్ నా లోకల్ కార్డ్స్ నా నేను కూడా మస్తు సార్ అన్న ఎవరి కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అని అన్నా నేను కామెంటింగ్లో అరే నీ పని చేస్తాం రా నువ్వు దొరుకుతా నేనే దొరుకుతా ఉంటాను పోతూనే ఉంటా ఇట్లాంటివి మీ రియాక్షన్ గారు కదా సార్ ఎక్కువ పట్టించుకోరు నేను అసలు సోషల్ మీడియా జోరుకుంటున్నా ఎక్కువ దాని జోరకెళ్ళా అంటే ఒక్కొక్క ఫర్యోగాలు ఎట్లా చేస్తుంటారంటే డైరెక్టర్లు సార్తో మనం పాట పాడియాలి లేకుంటే ఇంకో కొత్తగా చేయాలని ఎవరితో పాట అంటే మీతోనే సార్ నేను అసలు నా పాట పాటని తెలియదు బిజినెస్ నేను ట్రై కానీ తెలియదు మాటలే చెప్పారు అలా కూడా అంతే మైక్ పెట్టిన కూడా మాటలు చెప్పారు మాటలే పాట మీ మాటలకు మ్యూజిక్ కొట్టుకోండి అంతే పాట వాడ మీరు ఎన్ని చెవులకు హెడ్ ఫోన్లు పెట్టినా నేను మాట్లాడేది దిమ్మ తిరుగుతుంది చెల్బే అన్నట్టే ఉన్నది అదొక్కటే అన్నారు చెల్బే అన్నారు బిజినెస్ మ్యాన్లో చూసిన సార్ మొత్తం సెర్చింగ్ చేస్తే ఈకి ఫీడియలు ఏం దొరకలే నాకు మీరు ఫోటో అన్నట్టు అంటే ఏదైనా ఒక సినిమా హీట్ అయింది అనుకో సార్ మళ్ళకితకు ఫార్టీ టూ వస్తుంది మరి ఎంత పోకి సినిమాలు అయినా కానీ ఫార్టీ టూ దియలేరు సార్ జగన్ గారు నంబర్ ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను ఒకసారి మిమ్మల్ని అడిగితే మీరే కదా సార్ మీరు ఒప్పుకుంటేనే అవుతుంది అంటే అదే పార్ట్ టూ కల్చర్ అంతా ఇప్పుడు వచ్చింది అనుకుంటాను సో అప్పుడు పోకరి టైంలో ఆలోచనలు రాలే సో అందువల్ల మీరు ఫౌండేషన్ పెట్టినా కూడా అట్లనే అందరికీ ఎంతోమంది జీవితాల్లో ఎలుగులు నింపిరు సార్ చూస్తే పదమూడు వందలు పదిహేను వందల మందికి చిన్నపిల్లలకు మీరు సాయం చేసిరంటే ఎప్పుడు చెప్పుకోలేము మీ నోటి నుంచి అంటే మేము మేము అనాలే కదా సార్ అది ఎట్లా మీరు సినిమాలు అయినా అట్లనే ఉంటాయి సోషల్ దాని మీదనే ఉంటాయి సార్ కురటాల చివరైనా ఇప్పుడు ఏది చేసినా కూడా సమానాజ్యం మీదనే ఉంటుంది మీకు అంటే మార్పు కోరుకుంటారా సార్ డెఫినెట్గా అందరం కోరుకుంటాం కదమ్మా అంటే మీరు చెప్తే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది కదా సార్ అది ఎప్పుడు ఎప్పుడు ఏం కథలు చెప్పినా ఒక స్టార్ చెప్పినప్పుడు ఒక సోషల్ ఫిల్మ్ తీసుకున్నప్పుడు ఒక స్టార్ ఒక మెసేజ్ చెప్తే అది డెఫినెట్గా పదంతులు ఎక్కువ రీచ్ అవుద్ది సో అది డెఫినెట్గా ఒక రెస్పాన్సిబిలిటీ అని ఫీల్ అవుతుంది అదే సార్ వ్యవసాయం అంటే మీకు ఫానం అంతగా ఎక్కువ మీరు తీసిన మార్చి చాలా అందంగా సార్ అది ఎట్లయితే కిసాన్కి ఇస్తామో అట్లనే జవాను కూడా దండం మీరు ఇచ్చే కథ ఏముందో ఇక తర్వాత చూస్తాం కానీ చూస్తుంటే శేషన్న కూడా చెక్కిన ఇట్లా మొత్తం ఆడికిడికి గింత కొవ్వు కూడా లేదా అట్లా చెక్కినట్టు మేజర్ అంటే ఓకే ఆయన హీరో కదా మళ్ళీ డైరెక్ట్ గారు ఎందుకు మన డైరెక్ట్ పరిశుదాం పరశురామ్ మీరే చెప్పారా డైటింగ్ ఏలేదు లాక్డౌన్లో బేసిక్గా ఏం చేయాలో తెలియక ఆయన పరిగెత్తడం స్టార్ట్ చేశారు సో దాంతో పన్నెండు కేజీలు పదకొండు కేజీలు తగ్గారంట అంటే మీతో ఉంటే డైరెక్ట్ కార్ ఆల్రెడీ అందరు డైరెక్ట్ కార్లు చెప్తారు మీతో చేస్తుంటే ఎంజాయ్ ఉంటుంది మీరు ఎక్కువ జోకులు వేస్తారు మంచిగా ఉంటారు అనేది అర్థమైపోయింది సార్ కానీ జర మాతోనే లిమిటెడ్ ఉన్నట్టు అనిపిస్తుంది సార్ ఏదన్నా నన్ను ఒకటి తిట్టు సార్ నీ ముఖం కడుక్కున్నావు అన్నట్టు చెప్పు ఇప్పుడు ఈ పూల చొక్కనా సార్ అంటే అవతలల్లో కండ్లలో పూలు తిరగాలంటే నా పూలు ఉండాలి సార్ నేను ఇంకా ఎర్రయి పచ్చ వేస్తుంటే సార్ మీరు జోర్నీకి మంచిగా కొట్టాలని ఇట్లా వచ్చిన నేను ఇంకా కొత్తగా కొనుక్కొని వచ్చిన ఫస్ట్ టైం సార్ మీ ముంగల్నే వేసుకునేది అంటే మీ ముంగల్ అంటే వేసుకొని వచ్చి మీ ముంగల్కి వచ్చిన ఏమనుకోకుండా మాట్లాడుతున్నా మాట్లాడుతున్న మీకు అంటే ఇంకా వేరియేషన్ లైఫ్ సినిమా ఎక్కువ ఇంగ్లీష్ సినిమాలు చూస్తారా సార్ చూస్తాను బాగా ఇంగ్లీష్ సినిమా నెట్ఫ్లిక్స్ మొత్తం ఇంగ్లీష్ సీరియళ్ళు అది ఎంత చూస్తారంటే ఇప్పుడు అసలు టీవీ జోలికే వెళ్ళట్లేదు అంత బుర్ర వేడికి వేడి టీవీ జోలికే వెళ్ళట్లేదు ఇప్పుడు అదే సార్ మీ యాస్కెన్ అంతా ఇంగ్లీష్ చూసినట్టే ఉంటుంది మీ దగ్గరగా నీకేం కాలేదు కదా ఇప్పుడు ఫ్యాన్లకు ఇట్లుంటే మంచిగా ఉంటుంది అంటే మీరు ఏమైనా మారుస్తారా సార్ అంటే ఎలా మీ ఫ్యాన్లకు నచ్చుతుంది ఇట్లా అంటే ఏమైనా చెప్తారా డైరెక్ట్ కరకు మీరు నేను చెప్పను ఇప్పుడు ఏం ఇన్ఫాక్ట్ నేనే కొంచెం ఏంటి మరి నా పేరు మీద ఉంది ఏంటి పాటను అడిగింది కొంచెం నాకు సిగ్గు ఇలాంటివి విన్నప్పుడు లేదండి బాగుంటుంది నా మాట వినండి డైరెక్టర్ గారు వాళ్ళందరూ కన్విన్స్ చేస్తే ఫైనల్గా సరే అన్నాను ఇప్పుడు నీ పేరు మీద నేను ఒక పాట రాశానంటే ఎలా ఉంటుంది అంగి మీద పూలు కండ్లలోకి వస్తాయి అనిల్ రావు ఫుడ్ అన్న చెప్తూనే ఉన్నారు స్టేజ్ మీద నాకు అంటే మగవాళ్ళకి కూడా నచ్చుతాడు సార్ అంటే అని అదే అది వినడానికి నాకు ఇబ్బందిగా ఉంటుంది అదే ఉంటే ఇట్లా ఉండాలి ఏ వంక లేకుండా ఇట్లా ఉండాలి అన్నట్టు సార్ అదే ఓకే అప్పుడు ఓకే అప్పుడు ఓకే సార్ అయితే మీరు అరసత్వాన్ని అంటే మళ్ళీ తెస్తారా సార్ పాఫ కూడా సీతారా పాఫా మళ్ళా అవి చేస్తుంది భరతనాట్యం అది మన చేతుల్లో లేదమ్మా ఇప్పుడు జనరేషన్ వాళ్ళ డెసిషన్స్ వాళ్ళే సో యాక్టర్ అవును సార్ లైకులు అవి ఇవి షేర్లు చూస్తుంటాం కదా మేము ఇంట్లో గ్రామం ఓపెన్ చేస్తే అందులోకి వస్తుంటుందిగా చూసినప్పుడు ఎట్లయినా అయితే చూసినావా ఫులి కడుపు ఫులి కడుపులా ఫులే పుడుతుంది అనుకుంటున్నా సీరియస్ అని అంటే మీరు ఎప్పుడు ఎవ్వరు కొడితే దిమ్మ తిరిగిపోతుంది అన్నట్టే ఉంటారు కదా సార్ సినిమాలలో చూసి అలవాటు అయింది సార్ మిమ్మల్ని చూస్తే అది పోతుంది మళ్ళీ నవ్వుతూనే ఉన్నాడు కదా ఏం కాదు ఏ కూల్ మన ఫ్రెండే అన్నట్టున్నావు సార్ ఇంట్లో కూడా ఇట్లే ఉంటారా సార్ నాకు ఇంట్లో ఇంకా పదాంతలు నవ్వుతూ ఉంటాను తెలిసిన వాళ్ళు అయితే ఇంకా సరదాగా ఉంటాను ఇప్పటిసారింది నేను కూడా తెలిసిన కదా సార్ నాతో నవ్వుకుంటుంటారా ఇక ఎప్పుడు కలిసినా నవ్వుతాం సార్ ఇక ఓకే ఎప్పుడన్నా మెసేజ్ పెడితే ఇక నేను ఆల్రెడీ హిట్ అయింది సార్ అంటాను పెడతా ఏమనుకోకుండా నెంబర్ ఇచ్చింది అంటాను ఎప్పుడు కాల్ చేయండి ఆల్రెడీ మీ అసిస్టెంట్లను అందరినీ అంటే మీ ఫీఏలను ఫర్షాన్ చేసుకున్నాను సార్ నేను ఎప్పుడన్నా మహేష్ సార్తో ఫోటో మళ్ళీ కలిసినప్పుడన్నా ఇప్పుడు బిర్జీలు ఉంటాయంటే అంత ఎగ్జైట్మెంట్లు ఉన్నారు బిత్తిరి యాస్కెంట్ అంటారు సార్ ఓకే బిత్తిరి అనే లిఫి నేనే కనుక్కొనబడింది సార్ అది ఓకే ఇది వందగోళీలు వేసుకున్న ఫెన్ కొడుకు ఉంటాడు అన్నట్టుందిగా సార్ అది ఉంటుందా మా ఊతు కోరిక అడిగిండ్రు మందగోళీలు వేసుకున్నా వంద గోళీలు వేసుకున్న ఫెండ్ కోరిక దగ్గరికి వచ్చినట్టు వచ్చిండ్రా అంతే ఫస్ట్ టైం మాస్ డైలాగులు వింటే ఊత అందరూ చెవులు కొరకుంటున్నారు ఇట్లా చెప్పారు ఉంటుందా సరే వద్ద గోదీ తీసుకున్న ఉందా సినిమాలో ట్రైలర్లు చెప్పాము చూసినా సార్ ఏఎంబీలోకైనా అందులో ఏ సినిమా ఫుల్ ఉంటుంది సార్ ఎందుకట్లా ఆస్తు కట్టిన ఎందుక మీ మీద ఫ్రేమ్ అవుతూనే అంటే అది చాలా మంచి థియేటర్ సౌండ్ అదిరిపోద్ది ఆంబియన్స్ అది పోతాయి నీకు నువ్వు ఎన్ని ఉంటావు కదా చాలా సార్లు నచ్చింది కానీ ప్రతి ఒక్క సినిమా అలానే చూస్తున్నాను నేను పరిశాన్ చేసుకుని ఇట్లనే ఆడ కూడా సో నిజంగా నాకు కూడా విపరీతంగా ఇష్టం అక్కడ సినిమా చూడటం సో బిగ్ బిగ్ థ్యాంక్స్ టు దైర్ ఏజియన్ గ్రూప్ మేకింగ్ దిస్ పాసిబుల్ మీరంతా మీరు మీరంతా ఇన్స్పిరేషన్ సార్ మీ సినిమాలైనా మీ వ్యక్తిగతమైన ప్రతి ఒక్కటి కూడా అందరికీ ఇన్స్పిరేషనే మీరు ఎట్లుండాలనుకుంటారో మీరు ఏం చెప్పియ్యాలనుకుంటారో డైరెక్ట్ కర్లు కూడా అట్లనే డిజైన్ చేసుకొని వస్తారు మీ దగ్గరికి అది మేము మీకు థ్యాంక్స్కి చెప్పుకోవాలి సార్ అసొంటి సబ్జెక్టులు చేస్తున్నందుకు